తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరోసారి కీలక ప్రకటన చేశారు. తల్లికి వందనం అమలుకు అన్ని సన్నాహాలు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పిల్లలు స్కూల్కి వెళ్లేలోపు పథకం అమలు చేస్తామని ఆయన చెప్పారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం తప్పకుండా ఇచ్చి రుణం తీర్చుకుంటామని చంద్రబాబు అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇచ్చి ఆ తల్లికి అండగా నిలబడతామని హామీ ఇచ్చారు. అందుకే దాని మీద కూడా కట్టుబడి ఉన్నాం. వీలైనంత త్వరలోనే ఇస్తాం. ఒకేసారి రెండు సార్లు ఎలా చేయాలో ఆలోచిస్తాం. రేపు సంవత్సరం జూన్ రెండవ తేదీన పిల్లలు స్కూల్కి వచ్చే పరిస్థితి వస్తుంది. ఆ సమయంలోనే మొదటి సంవత్సరంలోనే ఇవ్వడానికి అన్ని సన్నాహాలు ఆలోచిస్తున్నా. తప్పకుండా ఇచ్చి రుణం తీర్చుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇదే విధంగా మే నుంచి వీలైతే రైతు భరోసా కింద సాయం చేస్తామన్నారు. కనీసం ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతామన్నారు. కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి రైతు భరోసా కింద ఇరవై వేలు, కేంద్రం ఆరు వేలు, ఏపీ ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తామన్నారు చంద్రబాబు. అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు.
అందుకే దాని మీద కూడా కట్టుబడి ఉన్నా. వీలైనంత తొందరలోనే, వీలైతే ఒకసారి ఒకేసారి రెండు సార్లు ఎట్లా చేయాలి, రేపు సంవత్సరం మళ్ళా జూన్ రెండో తారీఖున పిల్లలందరూ కూడా స్కూల్కి వచ్చే పరిస్థితికి వస్తుంది. ఆ సమయం లోపలనే మొదటి సంవత్సరంలోనే దీనికి ఇవ్వడానికి నేను అన్ని సన్నాహాలు ఆలోచిస్తున్నా. తప్పకుండా ఇచ్చి రుణం తీర్చుకుంటాం. అదే మాదిరిగా మే నుంచి వీలైతే రైతు భరోసా కింద కూడా ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఉంది, కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, మనం పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తే మనకు ఉపయోగపడుతుంది, కానీ వాళ్ళు ఇవ్వకపోయినా కనీసం ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. కేంద్రం ఇచ్చేదానికి అనుకూలంగా మూడు విడతల్లో మీ డబ్బులు ఇచ్చే శ్రీకారం కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాను. అంటే నేను చేసే పనులు నేను చేస్తున్నాను, మీరు కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గంతో ముందుకు పోవాలి. శాశ్వతంగా పేదలుగా ఉండడం కాదు, శాశ్వతంగా మనం అందరం ప్రభుత్వం పైన ఆధారపడకుండా మన కాళ్ల పైన మనం నిలబడుతూ ప్రభుత్వం ఇచ్చే సహాయాన్ని తీసుకుని ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన మీరు చూస్తే మొన్ననే ఆరు వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేశాం. వీళ్ళందరిలో విద్యార్థులకైతే వెయ్యి కోట్లు బకాయిలు పెట్టిపోతే వాళ్ళకు ఆ స్కాలర్షిప్లు ఇచ్చాం. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు అవన్నీ కూడా ప్రావిడెంట్ ఫండ్ అవన్నీ ఇచ్చాం. పోలీసులకు, చిరు వ్యాపారస్తులకు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకి ఆరు వేల ఏడు వందల కోట్లు ఇచ్చాం. ఇప్పటి వరకు మీరు చూస్తే ఈ ఏడు ఎనిమిది నెలల్లో ఇరవై రెండు వేల రెండు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టి బకాయిలన్నీ పూర్తి చేసే పరిస్థితికి వచ్చాం. పంచాయతీలో డబ్బులు లేకపోతే దాన్ని కూడా ఎక్కడికక్కడ ఇచ్చి ముందుకు పోయాం.